హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగో తరగతి సాహస బాలుడు అనేటువంటిది పదహారవ లెసన్ Karnataka government Telugu చూస్తూ ఉన్నాము. క్రింది ఖాళీలను సరైనటువంటి పదాలతో నింపండి. సాహస బాలుని పేరు శ్రీకాంత్. అరుణ్, అనిల్ కాలువలో పడిపోయారు. శ్రీకాంత్కు భారత ప్రభుత్వము సాహస బాల బాలల పథకాన్ని ప్రకటించింది, పురస్కారాన్ని ప్రకటించింది. ఉపాధ్యాయుడు వారికి ప్రథమ చికిత్స చేశాడు. శ్రీకాంత్ స్నేహితులు అరుణ్, అనిల్, సందీప్. క్రింది ప్రశ్నలకు ఒక మాటలో జవాబులు అనేటువంటిది రాయండి. క్రింది ప్రశ్నలకు ఒక మాటలో సం జవాబు రాయండి. శ్రీకాంత్ తల్లిదండ్రుల పేర్లు తెలపండి. శ్రీకాంత్ తల్లిదండ్రులు లక్ష్మి తల్లి లక్ష్మీకాంతమ్మ, తండ్రి సమ్మారావు. శ్రీకాంత్కు ఇష్టమైనటువంటి పనులేవి? శ్రీకాంత్కు క్రికెట్ ఆడటము, ఈదడం అంటే ఇష్టము. శ్రీకాంత్ తల్లి స్నేహితుల పేర్లు తెలపండి. శ్రీకాంత్ స్నేహితులు అరుణ్, అనిల్, సందీప్. కాలువలో పడిపోయిన వాళ్ళు ఎవరు? కాలువలో పడిపోయిన వాళ్ళు అరుణ్, అనిల్ పడిపోయారు. భారత ప్రభుత్వం శ్రీకాంత్కు ఏ బహుమతి ఇచ్చింది? భారత ప్రభుత్వం శ్రీకాంత్కు సాహస బాలుల పురస్కారాన్ని ఇచ్చింది. క్రింది వాక్యాలను సర్వనామ పదాలను గుర్తించండి. శ్రీకాంత్ స్నేహితుడు అనిల్, అతడు కాలువలో పడిపోయాడు. అతడు అనేటువంటిది సర్వనామము. వారిలో ఒకరిని రక్షించాడు. వారిలో ఒకరిని అనేటువంటిది సర్వనామము. వారమంతా ఆడుకున్నారు. వారమం వారంతా వారు అనేటువంటిది వచ్చేసి సర్వనామము. తర్వాత వచ్చేసి ఆయన వారిని వారికి స ప్రథమ చికిత్స చేశాడు. ఆయన అనేటువంటిది సర్వనామము. అతని తల్లి లక్ష్మీకాంతమ్మ, అతని అనేటువంటిది సర్వనామము. ఇక్కడ వచ్చేసి ఈ పద్ పదాన్ని అక్ష పదాల్ని అక్షరాల్ని సరైనటువంటి వరుసలో తెలపండి. ప్రభుత్వము, చికిత్స, తర్వాత సాహసం, పాఠశాల, ఆపద, జాతీయత, కాలువ, బహుమతులు, ప్రవాహం, గొయ్యిలు. క్రింది పదాలను అకారాది క్రమంలో రాయండి. అక్కడ, ఆట, ఇతరులు, ఉత్సాహం, ఒకరోజు. క్రింది ప్రశ్నలకు మూడు లేదా నాలుగు వాక్యాల్లో జవాబులు చెప్పండి. శ్రీకాంత్ కాలువలో ఎందుకు దూకాడు? శ్రీకాంత్ స్నేహితులైనటువంటి అనిల్, అరుణ్ కాలువలో పడిపోయారు అని సందీప్ మాటలు విని శ్రీకాంత్ వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి కాలువ గట్టుకు వెళ్ళి అందులో దూకాడు, వారి స్నేహితులను కాపాడడం కోసము. ఉపాధ్యాయుడు ఏ విధంగా సహాయం చేశాడు? ఉపాధ్యాయుడు ఆ బాలునికి ప్రథమ చికిత్స చేసి దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రికి చేర్చాడు. ఈ విధంగా ఉపాధ్యాయుడు అనేటువంటిది అతను సహాయం చేశారు. శ్రీకాంత్ బహుమానాన్ని ఏ రోజు ఎక్కడ అందుకున్నాడు? శ్రీకాంత్ బహుమానాన్ని దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో పబ్ రిపబ్లిక్ దినోత్సవం నాడు అందుకున్నాడు.